బిగ్ బాస్లో ఉన్న, సీరియల్స్లో నటించిన, ఇతర టీవీ షోలలో ఉన్నా కూడా కీర్తి భట్ ఎప్పుడు ఏ సందర్భంలోనూ తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు. బిగ్ బాస్ హౌస్కు వెళ్ళి క్లీన్ ఇమేజ్తో బయటికి రావడం అంటే మామూలు విషయం కాదు. ఈ ఫిట్ని చాలా తక్కువ మంది మాత్రమే చేరుకోగలరు. కానీ కీర్తి భట్ బిగ్ బాస్కి వెళ్ళి క్లీన్ ఇమేజ్తో తిరిగి రావడమే కాదు, ఉన్న ఇమేజ్ని కాపాడుకోవడంతో పాటు మరింత మంచి పేరుని సంపాదించుకుంది తన వ్యక్తిత్వంతో. నా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదా. Bigg Boss Karthika Deepam serial fame Keerthi Bhat కష్టాల కడలిని దాటి ఓ ఇంటిదైంది. కళ్ళ ముందే కన్నవాళ్ళు చనిపోయారు. యాక్సిడెంట్లో నా అనే వాళ్ళందరినీ పోగొట్టుకొని అనాథ అయ్యింది. యాక్సిడెంట్లో తగిలిన బలమైన గాయాల వల్ల చానాళ్ళు కోమాలోనే ఉంది. ఆ యాక్సిడెంట్లో ఆమె గర్భసంచిని కూడా తీసేశారు. ఇక పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. కష్టకాలంలో తోడుగా ఉండాల్సిన ప్రియుడు ఆమెపై అనుమానం పెంచుకొని మరింత బాధ పెట్టాడు. తాను ఓ అనాథ అయినా అలాంటి బతుకు మరో అనాథకి రాకూడదని ఓ చిన్నారిని తెచ్చుకొని పెంచుకుంది. అయితే ఆ సంతోషం కూడా లేకుండా ఆ చిన్నారిని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు దేవుడు. కాలం తనపై పగపట్టిందని కుంగిపోలేదు కీర్తి భట్. ఒంటరిగానే ఎదురీత మొదలుపెట్టింది. తనకి నచ్చిన రంగంలోనే ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ గతాన్ని వదిలేసి కొత్త జీవితం మొదలుపెట్టింది. తనని ఇష్టపడి వచ్చిన స్నేహితుడు విజయ్ కార్తికేయన్తో కలిసి ఏడడుగులు వేయడానికి సిద్ధపడింది. 2023లో ఆగస్టు 20న కీర్తి భట్ కార్తిక్ల వివాహ నిశ్చితార్థం వేడుకగా జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయట ఇంటర్వ్యూలలో తన బ్రేకప్ లవ్ స్టోరీ గురించి చెప్పి కన్నీటి పర్యంతమైంది కీర్తి భట్. అయితే ఏ సందర్భంలోనూ కూడా తనను వదిలేసి వెళ్ళిన వ్యక్తి గురించి ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ చేయలేదు. అయితే అదే వ్యక్తి ఇప్పుడు తనని బ్యాట్ చేస్తున్నాడంటూ వాపోయింది కీర్తి భట్.
కాగా
తాను విలువలతో కూడిన జీవితాన్ని జీవించాలని అనుకున్నాను, కానీ అడ్డదారిలో సంపాదించాలని అనుకుని ఉంటే ఇలా ఏమీ లేని దానిలా మిగిలిపోయేదాన్ని కాదంటూ తనకి జరిగిన విషయాలను గుర్తు చేసుకుంది. నాకు మంచి లైఫ్ వస్తుంది కదా అని ఎవరికీ కమిట్మెంట్ ఇవ్వలేదు. ఆ విషయంలో నాతో మాట్లాడడానికి చాలామంది భయపడుతుంటారు. ఆ మ్యాటర్లో మాత్రం నేను చాలా రఫ్గా ఉంటాను. ఆ విషయం ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు. అమ్మాయిని కాబట్టి అటు ఇటు మాట్లాడను. నాదంతా డైరెక్ట్. ఏదైనా సూటిగా చెప్పేస్తా. బయట పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు.
కానీ
నా లైఫ్ అది కాదు. చాలామంది డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా రకరకాలుగా చూసినా కూడా నేను ఎక్కడా నా వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు. ఎంత పెద్ద అవకాశం వచ్చినా కూడా ఇష్టం లేకపోతే వదిలేసా. నేను అదే కోరుకుంటే అలా నడి రోడ్డుపై ఉండి రోడ్డున తిని ఉండేదాన్ని. నాకు అలాంటి జీవితం వద్దని అనుకున్నా. ఇప్పటికీ నాకు సొంత ఇల్లు లేదు. నేను ఆ రోజే అలాంటి పని చేసి ఉంటే ఈ పాటికి పెద్ద బంగ్లాలో ఉండేదాన్ని. నాకు అలాంటి ఆఫర్లు వచ్చాయి, కానీ నేను వద్దనుకున్నా. ఏదైనా నీతిగా బతకమని మా నాన్న చెప్పారు. ఆ మాటకే కట్టుబడి బతుకుతున్నా. కష్టపడి సంపాదిస్తేనే మన దగ్గర ఉంటుంది. అది పేరైనా డబ్బైనా. అడ్డదారిలో వచ్చింది నాకొద్దు. కష్టపడతా, కష్టపడి సంపాదించుకున్న దాంతోనే బతుకుతా అంటూ ఎమోషనల్గా మాట్లాడారు కీర్తి భట్. ఈమె పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తూ వీడియోకి ఒక లైక్ ఇస్తారు కదూ. Thanks for watching అండి. Please do like and subscribe.